భారత స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా తన కొత్త హెయిర్ స్టైల్తో ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదుకు ముందు వార్తల్లో నిలిచాడు. స్పైక్ కట్తో సైడ్ హెయిర్ చిన్నగా, వెనుక పొడవాటి జడలాంటి జుట్టుతో ఇసుక అందగత్తె రంగులో అతను స్టైలిష్గా కనిపిస్తున్నాడు. న్యూ మీ క్యాప్షన్తో ఐదు ఫోటోలను షేర్ చేసిన హార్దిక్ తన లుక్ను అభిమానులకు చూపించాడు. అతని అన్నయ్య కృణాల్ పాండ్యా ఫైర్ ఎమోజీతో స్పందించారు. అభిమానులు హార్దిక్ లుక్ను England test captain Ben Stokes, West Indies మాజీ క్రికెటర్ నికోలస్ పూరన్లతో పోలుస్తున్నారు. హార్దిక్ ఫ్యాషన్లో ముందుండే క్రికెటర్గా పేరుగాంచాడు. ఆసియా కప్లో బ్యాట్, బంతితో తన ప్రతిభను చూపించడానికి సిద్ధమవుతున్నాడు. హార్దిక్ నూట పద్నాలుగు టీ ట్వంటీలో పద్దెనిమిది వందల పన్నెండు పరుగులు, ఐదు హాఫ్ సెంచరీలు, తొంభై నాలుగు వికెట్లు సాధించాడు. తొంభై నాలుగు వన్డేల్లో పంతొమ్మిది వందల నాలుగు పరుగులు, పదకొండు హాఫ్ సెంచరీలు, తొంభై ఒక్క వికెట్లు, పదకొండు టెస్టుల్లో ఐదు వందల ముప్పై రెండు పరుగులు, ఒక సెంచరీ, నాలుగు హాఫ్ సెంచరీలు, పదిహేడు వికెట్లు తీసుకున్నాడు. అతని కొత్త లుక్, ప్రతిభ ఆసియా కప్లో ఆకట్టుకునే అవకాశం ఉంది.